చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చోడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల.
అయిపోయింది ఎలాగైనా చెప్పులు అక్కడ మూడు పోయిందండి.
మేడం గారు, ఈ హోటల్ పేరు ఏంటండి?
ఆంధ్ర మెస్.
ఆంధ్ర మెస్. ఏదైనా సరే.
అయితే ఫస్ట్ అయితే పద్మావతి స్టూడెంట్స్ మెస్.
అవునండి.
తమిళియన్స్ బాగుందనేసి ఆంధ్ర మెస్ ఆంధ్ర మెస్ అని తమిళియన్సే పెట్టారు ఆంధ్ర మెస్ అని.
సరే మేడం, ఎన్నాళ్ళ నుంచి హోటల్ మెయింటైన్ చేస్తున్నారు?
Twenty seven years.
ఇక్కడ twenty seven years నుంచి, twenty seven years నుంచి ఇక్కడే ఇక్కడే.
Twenty seven twenty seven years నుంచి రన్ చేస్తున్నాం. ఫస్ట్ టెంపుల్ దగ్గర ఉన్నాము.
అవునండి.
తర్వాత అయినా ఇక్కడికి వచ్చి ఒక వన్ ఇయర్ అవుతుంది ఈ ప్లేస్కి వచ్చి.
సరే మేడం.
ఏ టైంలో ఎక్కువ వస్తారండి దీన్ని?
కార్తీక మాసం నుంచి బాగా వస్తారు. ఆశ్వయుజ మాసం నుంచి ఆ, సంక్రాంతి పండుగ వరకు బాగా వస్తారు. తర్వాత కొంచెం గ్రాడ్యువల్గా తగ్గుతారు.
తర్వాత ఉదయం టిఫిను, సాయంత్రం టిఫిన్ కూడా ఏర్పాటు ఉంటుందా?
లేదు, టిఫిన్స్ బయట ఎక్కడన్నా దొరుకుతాయి, మన మీల్స్ దొరకదు కదా.
ఓన్లీ భోజనం మాత్రమే?
అందుకని పొద్దున నైట్ అయినా సెవెన్ టు నైన్ భోజనాలు.
Thank you madam, thank you, ధన్యవాదములు. సారు బాగున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం అనకాపల్లి నుండి వచ్చామండి.
భోజనం అరుణాచలంలో ఆంధ్ర భోజనం ఎలాగుంది సార్?
చాలా బాగుంది సార్. మా అనకాపల్లిలో భోజనం చేసినట్టు ఉంది. చాలా
రే ప్రైస్ ఎలాగుంది? రీజనబుల్గా ఉందా?
అన్ని ప్రైస్ కూడా
మీకు ఎలాగుంది సార్? మీ పేరు? శ్రీనివాసరావు. ఎక్కడి నుంచి వచ్చారు? Thank you sir. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? హలో,
మాది అనకాపల్లి అండి, విశాఖ డిస్ట్రిక్ట్ అనకాపల్లి.
అనకాపల్లి సార్. మీల్స్ చేస్తున్నారు కదా, ఆంధ్ర మీల్స్కి వచ్చారు అరుణాచలంలో. ఎలాగుంది రైసు?
బాగుందండి, ఇంట్లో తిన్నట్టు ఉంటుంది,
సరే, ప్రై ప్రైస్ ఎలాగుంది?
ప్రైస్ కూడా ఉంది.
సరే, అయితే ఏదైనా సరే ఆంధ్రులకు ఒక శుభవార్త అంటారు.
శుభవార్త, అరుణాచల వచ్చిన వాళ్ళకి ఆంధ్ర శుభవార్త.
Thank you. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
అనకాపల్లి, వైజాగ్.
సరే, భోజనం బాగుందండి ఆంధ్ర మీ సరే, అరుణాచలంలో ఒక తెలుగు భోజనం బాగుంది సార్. ప్రైస్ కూడా అనుకూలంగా ఉంది కదా?
అనుకూలంగా ఉంది.
Thank you sir.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి.